అత్త మామల మాటల వినక రామ రామ.
గోవిందా
నేను ఎవరి మాటలు వినను తల్లి రామ రామ.
హతవారివో మతల వినత రామ రామ.
గోవిందా.
అమ్మా ఎవరి మాటలు వినదు రామ రామ. ఆ బాబు కండకి పాలు కండకి అత్తగారు. అవునమ్మా. అత్తయ్యా అత్త నన్నయ్యనావు ఇచ్చినారే అత్తగారు. బాబు కొండ పెంచి వాళ్ళు కొండకు అత్తగారు. అత్తగారు.
నా తల్లి గర్భమున పుట్టినదమ్మా రామ రామ.
గోవిందా. తల్లి గర్భాన పుట్టిందిలే.
అత్త పక్కనయున్న
శివ శివ హర హర. గోవింద రామ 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 రామ.
గోవిందా.
ఓ హయ్య రామ గోవింద రామ రామ రామ.
అత్త గోవిందాని వాక్యములమ్మ రామ రామ.
అయ్యయ్యో గోవింద గోవిందానే ఒక తల్లి రామ రామ. నాకు గుర్తులమైన కలిగినదమ్మా అత్తగారు.
నారాయణ
గోవిందా. నారాయణము వకము తల్లి అత్తగారు. నలుగొండమైన కలిగినదమ్మా రామ రామ.
అత్తమ్మా
ఈ ఈ నారాయణ అంత గొప్పడా?
ఆ యొక్క పావుగొండ పట్టణం నుంచి కూడా ఈ ఒక్క వాలుగుండ పట్టానికి నన్ను ఇచ్చావు తల్లి.
ఆ. నిన్ను ఇచ్చినారు కదా, నన్ను కూడా ఇచ్చిందేనే, నేను కూడా వచ్చిండేది. నువ్వు ఒకదాని ఏం కాదులే, కొత్తగా రాలేదు కానీ.
అయినా ఆ యొక్క వాలుగుండ పట్టణంలో కూడా మా ఒక పావుగుండ పట్టణంలో ఆ తల్లి గర్భమును పుట్టినది చిలకల నామము గోవింద అన్న వాక్యము నా గొంతున పుట్టినది.
ఆ. ఆ. ఆ.
నారాయణ వాక్యం కూడా నాకు నరకన పుట్టినది.
అస్సాయ్!
అయినా ఆ యొక్క పావుగుండ పట్టానికి వచ్చి మా మామగారైనటువంటి రాఘవరెడ్డి గారు కూడా గోవిందనామ శరణమే పలుకుచున్నామమ్మా అని
కాదే. ఆ. ఆ.
నన్ను చెప్పి మోసము చేసి ఈరోజు ఇక్కడ నన్ను అష్ట కష్టములు పెడుతున్నారా తల్లి.
ఉమ్. మళ్ళా అచ్చ కష్టములు పెడుతున్నారు. నీ ఎంత బాగా మాట్లాడుతున్నావే. సై కాదే, ఆ బాగుండ పట్టంలో మీ మామ దండ పెట్టినప్పుడు నేను ఆడదాని కాదు మామయ్య, నేను దేవత కాదు మామయ్య, ఆడదాని ఒక మాట చెప్పొచ్చు కదా.
ఏమిటత్తమ్మా,
చెప్పొచ్చు కదా అంట.
వారం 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 శనివారం చిలకలకు లారుబడిలో ఊరి వరం వస్తుంటే మా మామగారు అటువంటి రాఘవరెడ్డి దండం పెట్టినందుకు
దండ పెట్టినప్పుడు నీకు సంతోషంగా ఉన్నది
ఆ రోజు ప్రతీకారం ఈ రోజు తీర్చుకుంటున్నామా తల్లి.
కాదే. ఆ బాగుండ పట్టం నుండి వాళ్ళు నీకు కూడా
ఆ రోజు మామ దండమే కూడా ఈ రోజు నాకు గండం అయిపోయినా తల్లి.
మళ్ళా గండమా? నీ గండం కాదే, యమలోకాన్ని నొక్కేస్తా నిన్ను. అప్పుడు తెలిసిపోతుందా?
అత్తమ్మా మంత్రగతినా నేను మాయలాడినా మామ గండమే నాకు గండమాయనా. మంత్రగతినా మాయలాడినా మామ దండమే నాకు గండమాయన స్వామి గండమాయన.
మామ మందమూలకు గండమాయన, నాకు గండమాయన.
తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, మంత్రగత్తునా మాయలాడినా మామ దండమేన గండమాయన స్వామి గండమాయన.
మాయలాడినా ఆ మామ దండమూలకు గండమాయన, స్వామి గండమాయన.
స్వామి గండమాయన.
నారాయణ
అత్త అత్త అది కాకైనా కొత్తలో కొత్త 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 ఉడుకుతుంది.
మీ అత్తకు
కాదే ఆ పావుగొండ పట్టణం నుండి వాళ్ళు కూడా నేను కూడా వచ్చాను. అప్పుడు గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని నేను కూడా పలిచాను.
అలా
ఇప్పుడు నేను శివ శివ హర హర శంభో శంకర నేను కొలచలేదా? ఇంజేవుడు ఏందానికంటే నా అన్న కూతురము, నా చిన్ని కొడలము, నా మేనగొడలు అని నేను ఇంతవరకు మర్యాద ఇచ్చాను.
అవును
ఆ ఇప్పుడు కూడా నా మాట వినలేదంటే ఒకటి రెండు మూడు అన్నారు పెద్దలు.
మీ అత్త అమ్మ మీ అత్త నీకు బాగా మర్యాద ఇస్తుంది.
ఆ
ఇప్పుడు మర్యాద ఇచ్చింది ఒకటి
అవు అవు ఇప్పుడు మర్యాద ఎంతవరకు ఉన్నది?
అవును
ఇంకా మించి మర్యాద నీవు శివ
అత్తయ్య అని మీ అత్త
అవును
శివ హర హర శంభో శంకరాన్ని పలకపోతే నల్లిని రాకి రాకేసి ఆ పక్క పెడతాను అయ్యా.
నువ్వు అత్తయ్య అని అనుకో మీ అత్త కుక్కలో ఉరుకుతుంది.
ఇస్తారి పలుకుతావా లేదా?
ఆ
శివ శివ
గోవిందా
హర శంభో శంకర
నారాయణ
కాదే ఇంజేవుడుగా నిన్ను మర్యాద ఇచ్చాను. ఇప్పుడు కట్టించే పట్టు చీర పెట్టిన నవల సమ్మల్లో ఇప్పుతానే.
అవును అవును
ఇంజేవుడు మర్యాద ఇచ్చాను. ఒకటి రెండు మూడు అన్నారు పెద్దలే. నా మాట వినలేదు తింటావా లేదా?
కట్టిన తీర
ఇప్పవే ఇప్పవే ఇప్పవే.
నేనేమైనా ఇప్పలనమ్మా రామ రామ.
ఒకటి ఉంది ఒకటి
గోవిందా
కూర్చోవే. నేను చెప్తాను నీకు.
గోవిందా కపిల్లేటి పటపురై రామ రామ అతాని దేవైనా ఇప్పలనమ్మ రామ రామ.
అత్త నలాంటి ఒక కూతురు
అత్తయ్య
అత్త తిరారవిగా
గోవిందా నలాంటి ఓ కూతురుంటే అత్తగారు నీవు చిరాలైతా ఇతరవేనా రామ రామ.
మీ అన్న చేతులను
అత్తయ్యా
పట్టాల పైన నీకు కరుణ లేదా?
అన్న కూతురిని చిన్ని కోడలనే అత్తగారు.
గోవిందా.
అమ్మ నా నీకు కరుణ లేదా అత్తగారు.
అత్త నలాంటి ఒక కూతురు
అత్తయ్యా
అత్త తిరారవిగా
గోవిందా నలాంటి ఓ కూతురుంటే అత్తగారు.
గోవిందా.
అమ్మా చిరారైతా ఇపెదవేనా రామ రామ.
అత్త నలాంటి ఒక అడజన్మము
మానలాంటి పరజన్మమో నీది కాదా.
గోవిందా.
వాహతాగాను గాను రామ రామ.
అత్తమ్మ
మళ్ళీ అత్తమ్మ అత్తమ్మ చూడు, అత్తమ్మ అనగాకే నా కుత్తలో కొత్త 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 ఉడుకుతుంది.
ఏడమ్మా?
నువ్వు బతుకుతాను ఊర్లో కుక్క.
బతుకుతానే, నువ్వు బతికినంత బతికి ఆ కుక్కలు బతికినా మేలే, కుక్కలు కూడా నయంగా బతుకుతానే.
నీకన్నా బేబేస్తాను మేలేలే.
ఏందే
నువ్వు కాదమ్మా,
అది బతుకుతాను, ఊర్లో కుక్కలు బతుకుతానే.
నువ్వు బతుకుతావు, నువ్వు బతుకుతావు.
అత్తమ్మ, ఇలా పది మంది మగవారు చూస్తుండగా నేను కట్టుకున్న చీరలు ఒలిచావు, నా ఒక పుట్టింటి వారి నగర సొమ్ములు కూడా ఒలిచావే.
ఆ
మీ అన్న కూతురుని చిన్ని కొడలను
నా అన్న కూతురు, నా చిన్న కొడలు, నా మేనగోడలు అయితే నువ్వు ఇలా ఉంటావా?
నా పైన కొంచెము కరుణ జాలి కూడా
కాదే మళ్ళా కరుణ అంటావా? కరుణ కాదు నీ కరుణ. నేను చెప్పిన మాట వింటున్నావా? ఆ
నా లాంటి ఒక కూతురుంటే ఇలా పది మందిలో చీరారని తెలుపును అత్తమ్మ.
కాదే, నీలాంటి ఒక కూతురు చెప్పిన మాట వినుకుంటే కోసి కరకర కర కరకర కోసి పాప చేతులు నీ దాని మాదిరి పెట్టిందిరా, అడ్డముట్టిన దాని మాదిరి.
పప్పు కోసింది నేనైతే
నాలాంటి ఒక ఆడ జన్మమే కదా తల్లి నీది కూడా.
నీలాంటి ఆడజన్మం నువ్వు బతుకుతాను, ఊర్లో కుక్కలు బతుకుతాను, ఆ పశువులన్న మేలే నీ కాడికి.
ఆడ జన్మం ఎత్తి పుడితే అంగీకరించడానికి పన్నెండు మూర చీర కడతారే, నా ఒంటి మీద నూనె పోగు కూడా లేకుండా చేసింది.
అదే
నీకు ఇది న్యాయమేనా అత్తమ్మ?
న్యాయమా? న్యాయం ఎక్కడున్నదే? ఆ రోజే ఉండాల్సింది, మీ మామ తన్ను పెట్టినప్పుడే ఉండాల్సింది న్యాయమో అన్యాయమో. ఇప్పుడు నీకు ఎక్కడొచ్చింది న్యాయము? కాదే, ఏడు మూర్లు పన్నెండు మూర్లు ఉండే చీర నీకు ఎందుకు ఇచ్చారు తెలుసా? నా మాట వింటే ఈ వాళ్ళగడ్డ పట్టణంలో పట్టణ దర్శాన్ని మాట వింటే పన్నెండు మూర్లు ఇరవై నాలుగు మూర్లు తెచ్చి ఇచ్చిండు.
నేనే ఇస్తా.
ఆ నా ఆరు మంది కోడళ్ళు నేను చెప్పిన మాట ఇటున్న పోలా తేరు. నీవు వచ్చేసి నేను ఒకటి చెప్తా, నువ్వు ఒకటి చెప్తావా? శివశివ హర శంభో చంద్రాన్ని కొలుసవే అంటే గోవింద నారాయణ వైకుంఠ వాస అన్న నీకు ఎన్ని దమ్ములే? జోగి వచ్చిన జమ్మ వచ్చిన పసిపిల్ల వాడు కూడా పాలు తాగాలంటే శివశివ హర శంభో శంకరాన్ని ఇంకా వాళ్ళు పిచ్చి మెత్తుకోరు. అలాంటి దానివే నా మాట వినలేదంటే నువ్వు ఎన్ని గుండెలు ఉన్నాయి నీకే?
మీ అమ్మ ఇప్పుడు
సరే కాదు, ఇప్పుడు ఈ వాళ్ళగడ్డ పట్టంలో పట్టణ దర్శాని కోడలు, చిన్న కోడలు అనేటువంటి ఇక్కడ వచ్చింది, గేటు వద్ద ఉన్నది, చీరలు నగల సొమ్ములు అన్ని కూడా మనకి ఇచ్చేసాది.
అవును, అలాగే.
అది ఆరు ఊర్ల అంగవస్త్రంతో అక్కడ బిత్తలు నిలబడి ఉన్నదంటే నాకే భీషణంగా ఉంది.
మో
ఆరు మంది కోడళ్ళు సకల సంతోషంగా ఉన్నారా?
నాకు కూడా పరిచయమేమ్మా, నాకు కూడా పరిచయమే.
ఏం భీషణమా?
అబ్బా వాల్గొండ పట్టణంలో నేను మీ అత్త అంటే నిప్పు, మా నిప్పుకు చేతులు అంటుతుందమ్మా, అంతే కదా.
నిప్పు.
నిప్పుకు చేతులు అంటుతుందా?
ఏమి ఏం మాట్లాడినావురా?
నిప్పుకుమా నిప్పు, అగ్గి నిప్పు మా నువ్వంటే.
అగ్గి నిప్పు లాంటి దాని,
అబ్బా ఎలుగుతాందమ్మా. ఓ
అలాంటి దాని ఇక్కడ శివ శివ హర శంభో శంకరన్ ఒక తూరి కోడళ్ళ దగ్గర పలికించుకోలేకపోయిందంటే నాకు ఎంత భీషణంగా ఉంది.
కొప్పు కొయ్యలంజన
అన్నయ్య, పెద్దవారు కదన్నయ్య అనుకుంటున్నా.
ఏమ్రా
పెద్దవారు మాట్లాడితే సంసారం చేస్తావు.
ఈ వాల్గొండ పట్టంలో కూలి వాళ్ళంతా జాగ్రత్తగా ఉంటే సరే నా కొడుకుల వల్ల.
ఏంలే, నేను చెప్తా మూడు పనులు నేర్చుకో.
అన్నయ్యా. అలాగనే అన్నయ్యా.
మీ అత్త ఏమనింది అనుకో, మెట్టు తీసుకొని పట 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 ఒకటే.
అవునా
కాదురా, ఈ వాల్గొండ పట్టంలో పట్టం దొరసాని మాటలంటే ఏమనుకున్నావు తెలుసా?
ఎత్తుకో. మీ మామ ఏమన్నా అన్నాడు అనుకో, పరక తీసుకొని తిరగేసి వాంచిపోదు. ఇంకో మళ్ళీ రెండు మీ మొగుడు ఏమన్నా అన్నాడు అనుకో, గుడ్డలన్నీ బ్యాగ్ పెట్టుకొని పుట్టిగా చలో వచ్చావు.
నా ప్రాణములుగైనా చేస్తాను కానీ అలాంటి అప అపకీర్తి పని చేయలేనన్నయ్యా.
అప్పికిత్తి చేయకంటే నువ్వు ఇట్టే ఉంటావమ్మా. ఆ లంజ దగ్గర సంసారం చేయలేవు. ఆ లంజ ఎంతమంది పెట్టుకుని తెలిసినా?
కానీ అన్నయ్య, దేనికన్నయ్యా
వాళ్ళు పట్టణంలోనే అరవై ఆరు మంది పెట్టుకునేది కులోళ్ళు, ముప్పై మూడు జీతకాలు పెట్టుకుంది. వాళ్ళ చాలా మళ్ళా నన్ను పెట్టుకునింది.
దేనికన్నయ్యా?
పెట్టుకునిందమ్మా దేనికంటే
జీతానికి జీతానికి పెట్టుకుని ఉంటారు.
అదే జీతానికే.
అవునన్నయ్యా,
మా సంసారం అట్లా చేసుకో అనుకో.
అలాగే పలుకుతానన్నయ్యా.
నువ్వు మాత్రము గోవిందని వాకు ఎప్పుడు మరవకూడదు.
అన్నయ్యా, నా ప్రాణం పోతే నీకు నీ భూమి మీద అవసరం మర్చేది కానీ అంతకు మించి మరచలేనన్నయ్యా.
శివశివాని పలకనే పలకూడదు. అది అవన్నీ బాధ లంజ, నేను కుప్పు కోస్తా.
అన్నయ్యా, పెద్దవారు కదా అలా అనకూడదు అన్నయ్యా.
అది పెద్దవారంటే సంసారం అట్లా చేస్తావమ్మా. పెద్ద చిన్నలే పరక తీసుకొని తిరగేసి వాంచిపోదు. ఇంకలా దాని యొక్క దాని కథ నేను చూస్తా మళ్ళా. వినమ్మా. అయ్యే నాకు
తలారి తలారి ఎక్కడ పోతాను దానిపని కాదురా, నేను చెప్పినా అంటే చెప్పావు కదా.
మాట చెప్పినా, ఓ నీ మాట చెప్పినా. ఏ మీ అత్త మంచిదమ్మా, నల్గొండ పట్టణంలోనే చాలా పేరు గలది.
అవు అవు పేరు గలది.
మీ అత్త ఎట్లా చెప్తే అట్ట
చెయ్యి ఎక్కడుంది? ఎక్కడుందిరా చెయ్యి?
ఎట్లా చెప్తే అట్ట వినుమ్మా.
చెయ్యి ముందరకు వచ్చి మాట్లాడరా కొడక, డాబర్ నా కొడక.
మీ అత్త ఎట్లా చెప్తే అట్ట పలుకోమ్మా. మీ అత్త చాలా చెడ్డది,
చెడ్డ మళ్ళీ చెడ్డదండి, చెడ్డది మంచిదిరా, మంచిదిరా.
ఎత్తితే దించదు, ఎత్తితే దించదమ్మా,
ఏంది ఏంది ఎత్తేది?
దించితే ఎత్తదమ్మా.
మళ్ళా
తగులుతుంది లంచు.
మళ్ళీ పద్దెని పరగలనే గుంజారు నా కొడక నువ్వు. సాయి కాదే, ఇప్పుడు ఈ వాలుగొండ పట్టణంలో పట్టణ దర్శనానికి కూడా బిత్తలు ఉందంటే నాకు భయసనము. ఏడు మూడు తప్పు సేపు తలారి ఆ కోవిడ్ రంగం ఎందుకు అది అక్కడ అంగడి దగ్గరికి వెళ్ళి ఏడు మూరలు తుప్పై సరుకు, ఏడు మూరలు ఇక్కడ రారా, ఏడు మూరలు మాత్రమే తీసుకున్నారా.
అవు
ఏడు మూరలకు ఒక జానడు కాదు, ఒక అంగుళం ఉన్నా కూడా ఒప్పుకోను,
జాడన్నా
ఒక అంగుళం కూడా ఉన్నా ఒప్పుకోనరా. ఏడు మూరలు మాత్రం కరెక్ట్ గా ఉంటే ఎత్తుకోనరా, ఒప్పుకోరు.
అంతనే ఒప్పుకోవా?
అంత సూది అంత ఉన్నా కూడా ఒప్పుకోను, ఒప్పుకోను.
కొలుచుకో బావా, కొలుచుకో.
పోయిరాపో
తోసే మననే గుడిసెలో తోసే.
గుడిసెలో ఇది ఎత్తుకోవచ్చావు.
ఓ
ఏడు మూరలు దుప్పు సరుకు, ఏడు మూరలు దుప్పు సరుకు, దీన్ని మనాన్ని కొట్టాలి.
ఓ ఇచ్చేస్తే గుడిసెలో తోసేయమ్మా, దీని పీడపోతుంది.
సరే ఏడు మూరలు నా తప్పడ తిరుగు ఏడు మూలనే దుప్పటి పట్ట పట్టనే
మా పట్ట పట్టనే గుళ్ళాలనా ఓ గుళ్ళదానా ఓ మండిదానా
ఊరి గంట
మా ఊరి కట్టెలా గుళ్ళాలనా నాకే కల తొడిగా నీకే
కాల
వెళ్ళ వెళ్ళనే గుళ్ళాలనా ఓ మండిదానా.
ఊరి
కలాపూరి గుడిసెలో
పుల్లారానా ఓ పుల్లారా.